ఈ మాటలు వింటున్నప్పుడు, అంటే ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు వింటున్నప్పుడు మీ మనసు ఏ రకంగా స్పందిస్తుందో గమనించండి, చూడండి. ఏ రకమైన స్పందన వస్తుంది, ఏ రకమైన రియాక్షన్ వస్తుంది, మీ మనసు యాక్సెప్ట్ చేస్తుందా, లేదంటే వ్యతిరేకిస్తుందా, అంగీకరిస్తుందా, లేదంటే ఎలాంటి భావన కలుగుతుంది అనే విషయాన్ని చూడండి. ఈ చెప్తున్న ఈ మాటల్ని ముందుగా మీ మనసు లోపలికి తీసుకునే ప్రయత్నం చేయండి. అందులో మొట్టమొదటి మాట ఏంటంటే, you are perfect as it is. మీరు ఉన్నది ఉన్నట్టుగా సరిగ్గానే ఉన్నారు. మీరు అంటున్నప్పుడు మీ జీవితం కూడా సరిగ్గా ఉంది. మీరు అంటున్నప్పుడు మీరు మీ జీవితం అంతా కూడా ఉన్నది ఉన్నట్టుగా సరిగ్గా ఉంది. Your life is 100% perfect as it is. అందులో ఇప్పుడు ఈ క్షణంలో ఎలా ఉండడం అవసరమో అలా ఉంది. There are no mistakes. అసలు తప్పులు అనేటివి లేవు. And there is no mistake in your life. There is no mistake in you. మీలో ఏ పొరపాటు లేదు, మీలో ఏ తప్పు కూడా లేదు. మీరు ఉన్నది ఉన్నట్టుగా సరిగ్గానే ఉన్నారు. There is no mistake in you. మూడో పాయింట్ ఏంటంటే, మీరు మీ ఫ్యూచర్లో ఏది పొందాలనుకున్నా సరే దాన్ని పొందొచ్చు, దాన్ని ఎక్స్పీరియన్స్ కావచ్చు. ఇంకోటి, మీరు ఉన్నదే పుట్టిందే ఆనందించడానికి. అసలు మీరే ఆనందం. You are that joy. మీరు ఏమాత్రం కూడా కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఈ 4 స్టేట్మెంట్స్ని వింటున్నప్పుడు మీ మనసు ఎలా స్పందించిందో చూడండి. కొన్ని మనసులు ఏం చేస్తాయంటే ఒప్పుకుంటాయి, కొన్ని మనసులు అవునా, ఎట్లా పర్ఫెక్ట్, నేను అనుకున్నది ఏది జరగట్లేదు కదా, ఇలా కొన్ని లాజికల్గా ఉంటాయి. కొన్ని మనసులు స్వీకరించేసి ఆహా ఎంత హాయిగా ఉంది ఈ మాట అని కొంతమంది కనిపిస్తూ ఉంటుంది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి భావన కలుగుతుంది. మీ మనస్సు దేన్నైనా ఎంతవరకు స్వీకరిస్తుంది అనే దాన్ని బట్టే మీ జీవితం ఉంటుంది. ఈ క్షణంలో మీ జీవితం అంతా సరిగ్గానే ఉంది, జరుగుతున్నది పర్ఫెక్ట్గానే జరుగుతుంది అనే భావన మీ మనసులో నిజంగా హృదయపూర్వకంగా మీ మనసు లేదా మీ హృదయం కనుక స్వీకరించినట్టయితే, కేవలం మీ చిన్న భావనని కనుక మీరు స్వీకరించినట్టయితే, అంటే ఇప్పుడు మీ జీవితంలో ఏది తప్పుగా లేదు, అన్నీ సరిగ్గానే ఉన్నాయి అనే భావన మీరు హృదయపూర్వకంగా స్వీకరించగలిగితే జీవితం దానంతటదే సరైపోతుంది. ఇంకా మీరేం చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా అవసరమైతే మీకు తెలియకుండానే మీ శరీరం ద్వారా అది జరగబడుతుంది. మీ మనసు కూడా ఆ పనులు చేస్తుంది, అలా ఆలోచిస్తుంది. మీరు కూడా అటువంటి మంచి ఏమంటారు గుడ్ వేస్కి, అంటే మంచి విషయాల వైపుకి ఆకర్షించబడతారు. This is actually law of attraction. అంటే మీరు ఏ క్షణంలో ఏది నిజమని భావిస్తారో దానికి తగ్గట్టుగా మీ పరిస్థితులు మారితే మీరు అలాంటి విషయాల వైపుకి, వస్తువుల వైపుకి, మనుషుల వైపుకి ఆకర్షించబడతారు.
అయితే ఈ క్షణంలో ఉన్నదంతా సరిగ్గానే ఉంది అనే భావన మీ హృదయపూర్వకంగా రావాలి, కానీ అది బయట నుంచి మీరేదో ప్రయత్నపూర్వకంగా తెచ్చుకున్నదే అయి ఉండకూడదు. అంటే థింగ్ ఏంటంటే ప్రయత్నం చేయడానికి వేరే మార్గాలు ఉన్నాయి, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడతాను. ఎవరైతే నా జీవితం అంతా సరిగ్గానే ఉంది అని మీరు గ్రహించడం మొదలు పెడతారో, జీవితాన్ని ఉన్నది ఉన్నట్టు ఒప్పుకుంటారో వాళ్ళకి ఏ టెక్నిక్స్ అవసరం లేదు. ఇక్కడ చాలా మందికి ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళు వాళ్ళని ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోకపోవడమే అసలైన సమస్య. నిజానికి దీనికి మించిన వేరే సమస్య లేదు. మిగతా అన్ని సమస్యలన్నీ కూడా ఇందులోకి వెళ్ళి పుట్టుకొచ్చినవే. ఈరోజు మీరు ఉన్న పరిస్థితిని చూడండి. జాబ్ ఉందా లేదా, డబ్బులు ఉన్నాయా లేదా, ఇల్లు ఉందా లేదా, పిల్లలు బాగున్నారా లేదా. ఇప్పుడు మీ మనసులోకి తొంగి చూస్తే ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా, సామాజికంగా, బిజినెస్ పరంగా ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నట్టుగా మీకు అనిపిస్తూ ఉంటాయి. నిజానికి ఆ సమస్యలు కూడా ఉన్నాయి, బట్ అవన్నీ అలా ఉండడం అవసరమే. ఇప్పుడు ఆ సమస్యలు ఉండడం అవసరమే అని అంటున్న అంతవరకే. ఇంకా అక్కడి నుంచి మరి ఈ సమస్యలను నేను ఏ రకంగా పోగొట్టుకోవాలి, ఈ సమస్యల నుంచి నేను ఏ రకంగా బయటపడాలి, మీరు ఎప్పుడైతే ఇలా ఆలోచించడం మొదలు పెడతారో మరిన్ని సమస్యలు తెచ్చుకున్న వారైతారు. ఎందుకంటే ఒక సమస్య అనేది ఉన్నది, అది మిమ్మల్ని తీర్చిదిద్దుతూ మీలో అహంకారాన్ని కిల్ చేస్తూ నిజంగా మీరెవరు అనే విషయాన్ని గ్రహించేలా చేయడానికి వచ్చింది ఆ సమస్య. మీరెవరు అనే విషయాన్ని నిజంగా మీరు గ్రహించిన రోజున సమస్యలు ఆటోమేటిక్గా పోతాయి. దీన్ని ఇంకో రకంగా కూడా చెప్పచ్చు. కర్మ పరంగా చెప్తే చాలామంది అంటే మన లోపల ప్రారబ్ధ కర్మ అని ఉంటుంది. ఈ ప్రారబ్ధ కర్మని ఎవరైనా సరే అనుభవించాల్సింది అంటుంటారు. సో వాడికి ఎందుకు అలా జరుగుతుంది, ఎంత కష్టపడ్డా కూడా సక్సెస్ ఎందుకు కావట్లేదు అంటే వాడి ప్రారబ్ధం అలా ఉంది అనే పదాలు మీరు బహుశా వినే ఉంటారు. సో ఈ ప్రారబ్ధ కర్మ అంటే కర్మ అనేది మనల్ని నడిపించే ఒక సాఫ్ట్వేర్. మన సబ్ కాన్షియస్ మైండ్లో, మన అన్కాన్షియస్లో మనకే తెలిసి తెలియకుండా నిక్షిప్తమై ఉన్నటువంటి నమ్మకాలు, అభిప్రాయాలు, సిద్ధాంతాలు ఇదంతా కలిసి ఒక రకంగా సాఫ్ట్వేర్ లాగా రూపుదిద్దుకుంది. ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ ఆధారంగానే మనం ఆలోచిస్తాము, మనం పనులు చేస్తాము, మన ప్రవర్తన ఉంటుంది. ఈ లోపలున్న కర్మ మొత్తం కరిగితే గానీ మన ప్రవర్తనలో మార్పు రాదు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, అరే నేను ఇక ఈ రకంగా మారాలి, మారితే బాగుంటుంది అనుకుంటారు. బట్ వాళ్ళని నడిపించే ఆ లోపల ఉండే ఆ సాఫ్ట్వేర్, ఆ సబ్ కాన్షియస్లో ఇంకా డీప్గా వెళ్తే, ఈ అన్కాన్షియస్లో ఇంకా డీప్గా వెళ్తే కలెక్టివ్ అన్కాన్షియస్, కాస్మిక్ అన్కాన్షియస్ ఇలా డీప్గా ఉంటుంది. అసలు ఆ లోపల ఏముందో కూడా మనకు తెలియదు. అంటే మనం ఏ రోజు కూడా మన లోపలికి చూసుకోలేదు కదా, బయట వైపుకి చూస్తూ ఉంటాం. సో మనం ఏదో ఊరికే పై పైన కాన్షియస్గా ఓకే నేను ఈ రోజు నుంచి ఇలా ఉంటాను, ఈ అలవాటు మార్చుకుంటాను అని ఊరికే అలా అంటారు. నిజంగానే మార్చుకోవాలని ఉన్నప్పటికీ కూడా మీ జీవితాన్ని నడిపిస్తున్నటువంటి ఆ లోపల సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో కర్మ అనేది, దాన్ని క్లీన్ చేయనంత వరకు మీ ప్రవర్తనలో కానీ, మీ ఆలోచనలో కానీ, మీ పరిస్థితుల్లో కానీ ఎప్పటికీ మార్పు రాదు.
అందుకే అంటారు బుద్ధి అనేది కర్మ అనుసారిని. మీ కర్మని బట్టి, మీ లోపల ఉన్న సాఫ్ట్వేర్ని బట్టే దాని ప్రకారంగానే మీ బుద్ధి ఉంటుంది, మీ ఆలోచనలు ఉంటాయి, మీ ప్రవర్తన ఉంటుంది. సో ఆ కర్మ అనేది లోపల ఉన్న సాఫ్ట్వేర్, మనల్ని నడిపించే ఈ సాఫ్ట్వేర్ కనుక మారితే ఆటోమేటిక్గా బయట మన బిహేవియర్లో ఆటోమేటిక్గా మార్పు వస్తాయి. సో ఈ లోపల లోతుగా ఉండి మనల్ని నడిపిస్తున్నటువంటి ఈ కర్మని క్లీన్ చేయనంత వరకు దీన్నే బ్లాకేజెస్ని క్లియర్ చేయడము, చక్రాస్ హీలింగ్, ఇలా రకరకాల పేర్లు వాడుతూ ఉంటారు. ఎవరికి నచ్చిన పేరు వాడచ్చు, ఇవన్నీ కూడా ఒకటే, ఆరా క్లీనింగ్ అని. సో ఇప్పుడు మీ లోపల ఉన్నటువంటి మీ అంతరంగంలో అది మీకు కూడా తెలియదు, మీకు కనపడదు. ఎందుకంటే ఏ రోజు కూడా మీరు లోపల వైపు చూడలేదు. పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిసారి బయట వైపుకి, బయట జనాల్ని, బయట పరిస్థితుల్ని, ఈ బయట వైపుకే చూస్తున్నాం. కానీ బయట ఏం జరుగుతుందో మనకు తెలుసు. 24 అవర్స్ టీవీలలో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ బయట వైపుకే చూపు ఉంది. పక్కింటి వాళ్ళ వైపు చూపు ఉంటుంది, అక్కడ ఏం జరుగుతుంది, వీటి చూపే. కానీ మన లోపల ఏముంది అనే దాని గురించి మనకి ఆ పెద్దగా పట్టింపు లేకపోవడం మూలాన మనలో ఏముందో మనకు తెలియదు. సో ఇప్పుడు ఈ సమస్యలన్నీ ఎందుకు వచ్చినాయి అంటే ఆ ప్రారబ్ధ కర్మ క్లీన్ కావాలి. సో ఇప్పుడు సమస్యలన్నీ ఎందుకు అంటే ఈ సమస్యలు ఎదుర్కొనే ప్రాసెస్ లోపల లోపలున్న కర్మ అంతా క్లీన్ అయిపోతుంది. సో ఈ వీటిని క్లీన్ కానియకుండా మనం ఏం చేస్తున్నాం, ఈ సమస్యల నుంచి తప్పించుకోవాలనుకుంటాం. నిజానికి మనం వాడే ప్రతి నాలెడ్జ్ కూడా, లా ఆఫ్ అట్రాక్షన్ కానీ లేదంటే మెడిటేషన్ అన్ని కూడా మనం ఈ సమస్యలన్నింటినీ కూడా తప్పించుకుంటూ ఆరోగ్యం సెట్ అవుతుందనో లేకపోతే మరోదో కారణంగానో తప్పించుకోవాలనుకుంటున్నాం. అలా కాకుండా నిజంగా మీరు మీ లోపల ఉన్న కర్మను క్లీన్ చేయాలి అంటే అది ఒక్క క్షణంలో కూడా జరుగుతుంది, అదేమంత పెద్ద విషయం కాదు. భగవద్గీతలో చెప్తారు, జ్ఞాన అగ్ని, జ్ఞానం అనే అగ్ని, జ్ఞాన అగ్ని కర్మ దగ్ధానం. ఈ జ్ఞానం అనే అగ్ని వల్ల కర్మ మొత్తం కరిగిపోతుంది. ఆ జ్ఞానం అంటే ఏంటి? అది బయట నుంచి మనం తెచ్చుకున్న వస్తు విషయాలకి సంబంధించినటువంటి సమాచారానికి సంబంధించినటువంటి జ్ఞానం కాదు. అది మీలో ఉన్న మీకు సంబంధించిన మీరెవరు అనేటువంటి జ్ఞానము. సో మీరెవరో నిజంగా అనుభవపూర్వకంగా గ్రహిస్తున్న రోజున ఈ బయట సమస్యల్ని మీరు ఎక్స్పీరియన్స్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సమస్యకున్న పర్పస్ ఏంటంటే మీలో ఉన్న అహాన్ని చంపాలి, మీలో ఉన్న కర్మని క్లీన్ చేయాలి, మీలో కర్మని డిజాల్వ్ చేయాలి. చేయడం వలన మీరు ఎవరు అనేది గ్రహిస్తారు. అదే ఇన్ని కష్టాలు పడుకుంటూ ఇన్ని సమస్యలు ఎదుర్కొంటూ మీరు ఈ కర్మను క్లీన్ చేసుకునే బదులు ఇంకొక ఆప్షన్ జ్ఞానం అనే అగ్ని ద్వారా కర్మను క్లీన్ చేయొచ్చు. ఆ జ్ఞానం ఏంటంటే మీరెవరు అనే విషయాన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా కొన్ని స్పిరిచువల్ ప్రాక్టీసెస్ ద్వారా మీరు దాన్ని క్లీన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు మీరు కోరుకున్న అంటే బయట పరిస్థితులు మారుతూ ఉంటాయి ఆటోమేటిక్గా. మీరు కోరుకున్నవి ఇప్పుడు మీరు అంటే భవిష్యత్తులో మీరు ఏం కోరుకుంటున్నారో వాటిని క్రియేట్ చేసుకోవచ్చు, మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. అంటే లోపల సాఫ్ట్వేర్ని పాత సాఫ్ట్వేర్ తోటి, ఈ లోపల ఉన్న పాత సాఫ్ట్వేర్తోనే మనము కొత్త కొత్త పనులు చేయాలనుకుంటాం, అది వర్కౌట్ కాదు. అందుకే ఏమో ఎంత అనుకున్న లైఫ్ ఎందుకు మారతలేదు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలంటే అవన్నీ లోపల ఉన్నాయి. మీరు లోపల ఉన్నదాన్ని గ్రహించకుండా దాన్ని క్లీన్ చేయకుండా బయట మారాలనుకుంటే ఏం అది సరైనది కాదు.
So it's not about how to manifest the things you want. మీ జీవితంలో మీరు కోరుకున్న దాన్ని మేనిఫెస్ట్ చేయడం గురించి కాదు ఇక్కడ మ్యాటర్. మీ లోపల ఉన్న కర్మను ఏ రకంగా మీరు క్లీన్ చేసుకుంటూ పోతూ ఉంటారు, ఆటోమేటిక్ లైఫ్ మరింత తేలిగ్గా సింపుల్గా అవుతుంది. దీని తర్వాత మీరు ఆలోచించాలి నెక్స్ట్ మీ గోల్స్ని ఎట్లా క్రియేట్ చేసుకోవాలి అనేది. సో ఫస్ట్ మీ మనసుని తేలిక చేయాలి, మీరు హ్యాపీగా ఉండాలి, హాయిగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి. నిజంగా ఈ విషయాన్ని కనుక మీకు అవగాహన ఉంటే మీరు ఏ రోజు తొందరపడరు. ఎందుకంటే తొందరపాటు అనేది సరైన అవగాహన లేకుండా వచ్చే విషయాలు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, చెప్పాను ఒక చిన్న ఐడియా వచ్చింది. వీటిని క్లీన్ చేసి, అంటే నేను విజ్ఞాన భైరవ తంత్ర బుక్ ఉంటుంది, విజ్ఞాన భైరవ తంత్రాలో నేను ఆ బుక్ చదివినప్పుడు మొదట్లో నాకేమీ అర్థం కాలేదు. శివుడు ఇది పార్వతీదేవి అడుగుతుంది శివుణ్ణి, ఓ Shiva, what is your actual state, నీ యథార్థమైన స్థితి ఏంటిది అని. అసలు దీని అంతటికీ మూలం ఏంటి అంటే, ఇప్పుడు ఈ కంటికి కనిపిస్తున్నటువంటి 3D world ఏదైతే ఉందో, ఈ వస్తు విషయాలు ఈ ప్రపంచానికి మూలం ఏంటి, అది ఈ బయటికి కంటికి కనిపిస్తున్న దృశ్య రూపంలో కనిపిస్తున్న దానికి మూలం ఏంటి, అసలు నీ ఏది నీ యథార్థ స్థితి, అక్కడికి ఏ రకంగా చేరుకోవచ్చు అని అడుగుతుంది. యాక్చువల్గా పార్వతీదేవి అడిగింది అది నిజంగా డౌట్ వచ్చింది, పార్వతీ శివుణ్ణి అడగడం ఏంటి తెలుసు కదా. కానీ ఇప్పుడు అర్జునుడు కృష్ణుణ్ణి అడిగాడు, అష్టావక్ర గీతలో జనకుడు అష్టావక్రుణ్ణి అడిగాడు. సో ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి మన ట్రూ సెల్ఫ్ని కనుక్కోవడానికి కోసము ఇవ్వబడ్డటువంటి గ్రంథాలు, బుక్స్ అండ్ మార్గదర్శకాలు. సో వీటి సహాయంతో మనలో ఉన్న ప్రారబ్ధ కర్మని తక్కువ టైంలో కరిగించుకొని సమస్యలు లేకుండా జీవితాన్ని కొనసాగిస్తూ తర్వాత మనం కోరుకున్న అనుభూతుల్ని, ఆనందాల్ని మనము సృష్టించుకోవచ్చు. అయితే మేనిఫెస్టేషన్ అనగానే చాలా మంది అఫర్మేషన్, విజువలైజేషన్ లేదా కొన్ని టెక్నిక్స్ అని అనుకుంటున్నారు. నేను ఆ టెక్నిక్స్ ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఇంకా డీప్గా వెళ్ళాల్సిన అవసరం ఉంది అని. మీరెవరు అనే విషయాన్ని మీరు గ్రహిస్తున్న రోజున ఆటోమేటిక్గా మీకు ఏ టెక్నిక్స్ అవసరం ఉండవు. సింపుల్గా ఇప్పుడు నాకు వచ్చిన థాట్ ఏంటంటే, చాలా మంది వాళ్ళలో అంటే లైఫ్ని స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. లైఫ్ స్ట్రగుల్ అవ్వడానికి కారణం ఏంటంటే, వాళ్ళు ఒకలా ఉండాలనుకుంటుంది, లైఫ్ ఏమో ఇంకోలా ఉంటుంది. సో వాళ్ళ అలా ఉండాలనుకున్న లైఫ్కి చేరుకోవడం కోసం ఏం చేయాలో తెలియక దొరికిన ప్రతి పద్ధతిని వాడుతూ ఉన్నారు. బట్ థింగ్ ఏంటంటే, మీరు మీ లైఫ్ సరిగ్గానే ఉంది, సరైన దారిలోనే వెళ్తుంది. ఎందుకంటే మీలో ఉన్న సాఫ్ట్వేర్ క్లీన్ కావాలి. క్లీన్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీరు అదేదో అంటే క్లీన్ అయినప్పుడు ఏంటంటే బాగుంటుంది, ఇంకా హ్యాపీగా ఉంటుంది. మీలో ఉన్న సాఫ్ట్వేర్ని క్లీన్ చేయాలి. సో ఆ క్లీనింగ్ ప్రాసెస్లోనే ఉంది అంతా కూడా. కాకపోతే ఇంకొంచెం తొందరగా క్లీన్ చేసుకోవాలనుకుంటే కొన్ని పద్ధతుల్ని, కొన్ని టెక్నిక్స్ని మనం వాడుతూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక ప్లేస్ నుంచి అమెరికాకు, ఇప్పుడు ఇండియా నుంచి అమెరికాకు లండన్కి వెళ్ళాలనుకోండి, వెళ్ళొచ్చు. కాకపోతే మనం ఏరోప్లేన్ని వాడితే ఇంకా తొందరగా వెళ్ళొచ్చు ఇలా అన్నట్టు. అంటే మనం యూజ్ చేసే టూల్స్ని బట్టి, సో ఏ రకమైనటువంటి వెహికల్ని వాడుతున్నాం మనం దాన్ని బట్టి ఎంత తొందరగా చేరుకుంటాము అన్నది. సో మీలో ఉన్న మీ ట్రూ సెల్ఫ్ని మీరు గ్రహించగలిగితే మీ సమస్యలన్నీ ఒక క్షణంలో మొత్తం పోతాయి. సో మీలో ఉన్న ట్రూ సెల్ఫ్ని గ్రహించడం కోసం, మీరు కోరుకున్న జీవితాన్ని మీరు మేనిఫెస్టేషన్ చేసుకోవడం కోసం నేను కొన్ని టెక్నిక్స్ని నేను ఇక్కడ షేర్ చేస్తూ పోతూ ఉంటాను. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టెక్నిక్. సో విజ్ఞాన భైరవ తంత్రాలో శివుడు పార్వతికి 112 పద్ధతులు ఇచ్చాడు. 112 పద్ధతులు, 112 మెథడ్స్. ఈ 112 మెథడ్స్ అనేవి కూడా చాలా, ఒక్క మెథడ్ అందులో 112 పద్ధతులు ఒక్క 2-3 మెథడ్స్ కనెక్ట్ అయినా దాన్ని 3 నెలల పాటు మీరు పట్టుకున్నారనుకోండి, లైఫ్ మొత్తం మారిపోతుంది. ఈ 112 పద్ధతులు ఎందుకు ఇచ్చాడు, ఇవన్నీ పాటించాలనుకుంటే లేదు లేదు. వ్యక్తి యొక్క స్వభావం, తమో గుణం, రజోగుణం, సత్వగుణం అని 3 రకాల గుణాలు ఉంటాయి. ఆ వ్యక్తి యొక్క గుణాన్ని బట్టి, నేచర్ని బట్టి ఆ మెథడ్ అనేది అవసరమవుతుంది. దానికి తగ్గట్టుగా మార్చుకోవాలి. అందరికీ అన్ని మెథడ్స్ సెట్ కావు. సో ఇప్పుడు నేను కేవలం విజ్ఞాన భైరవ తంత్రంలో ఉన్న మెథడ్స్ మాత్రమే ఈ అంటే చెప్పబోవట్లేదు. సో నెక్స్ట్ వీడియోలలో నేను చాలా బుక్స్ నుంచి సేకరించిన విషయాలు, నాకు ఓన్గా లోపలికి వెళ్ళి వచ్చిన కొన్ని మెథడ్స్, ఇలా ఇలా నాకు తెలిసిన కొన్ని పద్ధతుల్ని మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇదంతా ఎందుకంటే మీలో ఉన్నటువంటి క్లియరెన్స్ కోసం, మీ లోపల ఉన్న బ్లాకేజెస్ క్లియరెన్స్ కోసం, ప్రారబ్ధ కర్మ అది డిజాల్వ్ కరిగించడం కోసం మీరు ఏ పద్ధతి అయినా, చక్రాస్ హీలింగ్, ఆరా హీలింగ్, మీరు ఏ పద్ధతి అయినా వాడండి. అన్నిటికీ మీనింగ్ ఏంటంటే మీలో ఉన్న ట్రూ సెల్ఫ్ని ఎక్స్పీరియన్స్ కావాలి. మీరు ఎన్ని పదాలతోటి కన్ఫ్యూజ్ కావద్దు దయచేసి. ఒక్కొక్కరు ఒక్కొక్క పదాన్ని వాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకున్న, అంటే ఏ గురువు ద్వారా, పుస్తకం ద్వారా నేర్చుకున్న దానికి తగ్గట్టుగా వాళ్ళ పదాలు వాడతారు. బట్ మీనింగ్ మాత్రం ఒకటే. బట్ ఈ మెథడ్స్లోకి వెళ్ళడానికంటే ముందు ఒక విషయం ఏంటంటే, మనిషికి ఉన్న అసలైన సమస్య ఏంటంటే మనల్ని మనం ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోకలేకపోవడం. సో ఈరోజు మనం అందరం కూడా సరిగ్గా లేము అనే భావంలోనే ఉన్నాం. ఇంకేదో చేస్తే, ఏదో సాధిస్తే, ఏదో ఉద్యోగం వస్తేనో, డబ్బులు వస్తేనో, ఇల్లు కట్టుకుంటేనో, పిల్లలు సెట్ అయిపోతేనో అప్పుడు మాత్రమే నా లైఫ్ ఇంకా బాగున్నట్టు అనే భ్రమలో ఉంటున్నాం. అందుకే ఉన్నది ఉన్నట్టుగా మనం ఒప్పుకోలేకపోతున్నాం. మీరు సరిగ్గానే ఉన్నారు, ఎందుకంటే మరోలా ఉండాలి, ఇలా ఉండడం కరెక్ట్ కాదేమో, బద్ధకంగా. ఇప్పుడు చూడండి, బద్ధకంగా ఉన్నారు, భయంతో ఉన్నారు, బాధతో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు, చుట్టుపక్కల పరిస్థితులు ఏమీ బాగలేవు. ఇలా మీ మనసులో మీకే తెలియకుండా మీ మనసు గోల చేసి మీ జీవితం ఏమీ బాగాలేదు అనుకునే పరిస్థితుల్లో కొంతమంది ఉండొచ్చు. పర్లేదు బాగానే ఉంది, ఇంకొంచెం అద్భుతంగా ఉంటే బాగుంటుంది అనుకుండొచ్చు. అది ఎలా ఉన్నా ఇప్పటికిప్పుడు ఈ క్షణంలో మీ జీవితం అద్భుతంగానే ఉంది.
ఎవరైతే ఉన్న జీవితాన్ని ఉన్నది ఉన్నట్టు స్వీకరించలేని, అంగీకరించలేని స్థితిలో ఉన్నారో వాళ్ళకే మెథడ్స్ అన్ని కూడా. ఒక్కసారి కనుక మీరు నిజంగా మీ జీవితాన్ని ఉన్నది ఉన్నట్టు అంగీకరించగలిగితే మీకు ఏ పద్ధతులు అవసరం లేదు. కానీ ఇప్పుడు మనం అలా ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించలేని స్థితిలో లేము, దాన్ని మార్చాలనుకుంటున్నాం. ఇలా మార్చాలనుకుంటున్నప్పుడే ఈ పద్ధతులన్నీ ఉపయోగపడతాయి. బట్ ఏదో ఒక రోజు ఈ పద్ధతులన్నింటినీ కూడా డిటాచ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, సో నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టెక్నిక్ని షేర్ చేస్తూ ఉంటాను. వాటితోటి సరదాగా చేయండి, మరీ సీరియస్గా ఏం చేయకండి. ఎందుకంటే ప్రతిదీ కూడా బలవంతంగా మీద రుద్దుకోకండి. ఒక టెక్నిక్ ఒక 2-3 రోజుల పాటు ట్రై చేస్తూ ఉండండి. ఆల్మోస్ట్ నేను అనుకుంటున్నాను 111 పద్ధతులు. అవి ఎన్ని చెప్తానో అందులో ఎన్ని నేను మీతో షేర్ చేసుకోబోతానో నాకు తెలియదు. 111 పద్ధతులని నేను షేర్ చేసుకోవాలి అని నేను డిసైడ్ అయ్యాను. ఇప్పుడు ఈ క్షణంలో రోజులు గడుస్తున్న కొద్దీ అది ఎటువైపు దారి తీస్తుందో నాకు కూడా తెలియదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది కేవలం ఇప్పుడున్నటువంటి ఆ హృదయం లోపల నుంచి వస్తున్నటువంటి ఫీలింగ్స్ ఆధారంగానే మాట్లాడుతున్నాను. 112 పద్ధతులు ఎన్ని చెప్తానో అది ఎలా ఉండబోతుందో ఒక అవగాహన ఉంది. బట్ ముందుకు వెళ్తూ ఉంటే ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మీ జీవితంలో ఎలాంటి పొరపాటు లేదు, మీరు ఉన్నది ఉన్నట్టు సరిగ్గానే ఉన్నారు, మీరు మరొకరిలాగా ఉండాల్సిన అవసరము లేదు. ఎవ్రీ వన్ is unique అని అంటారు కదా. బట్ ఇక్కడ అసలు విషయం ఏంటంటే మీరు మరొకరిలాగా ఉండాలనుకోవడం వలన అసలైన సమస్యలు వస్తున్నాయి. మీ లైఫ్లో ఇప్పుడున్న ప్రతి సమస్యకు దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఈ ప్రపంచంలో ప్రతి గడ్డి పోచకు కూడా దానికంటూ ఒక ప్రాధాన్యత ఉంది, లేకపోతే అది అక్కడ ఉండేదే కాదు. ప్రతి దానికి దానికంటూ ఒక ప్రాధాన్యత ఉంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నిటికీ ఒక అర్థం ఉంది, లేకపోతే అది అక్కడ ఉండేదే కాదు. అది మీ లోపల ఉన్నటువంటి డైమండ్ని, మీలో ఉన్నటువంటి బంగారాన్ని, మీలో ఉన్నటువంటి ఆ శక్తిని వెలికి తీయడం కోసమే ఉంది. మీరు మనస్ఫూర్తిగా దాన్ని అంగీకరించిన రోజున, మీరు అంగీకరించకుండా దాని నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏం చేస్తే ఈ సమస్య పోతుంది, ఏం చేస్తే ఈ సమస్య పోతుంది, ఏం చేస్తే ఇందులోకి వెళ్ళి బయటపడతాయి, ఏం చేస్తే ఈ అప్పులన్నీ పోతాయి, ఏం చేస్తే పిల్లలు, ఏం చేస్తే ఏం చేస్తే అని కాదు. అసలు అది వచ్చిందే మిమ్మల్ని సెట్ చేయడం కోసం. మీరేమో దాన్ని దూరంగా పారిపోతూ ఉన్నారు. మిమ్మల్ని మీరు దాన్ని సరెండర్ చేసుకున్నారనుకోండి, ఉండనివ్వండి. ఏ సమస్యనైనా కనుక మీరు అలా ఉండనిస్తే అది ఉండని రోజులు ఉంటుంది, ఎలాగో పోతుంది. అలా ఎన్నో సమస్యలు మీరు చూసే ఉంటారు కదా. సో మెయిన్ పాయింట్ ఏంటంటే మీలో ఉన్నటువంటి కర్మ క్లీన్ అవ్వడం, మీలో ప్రారంధ కర్మ బ్లాకేజెస్ క్లీన్ అయిపోతే మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది, డెఫినెట్గా పాసిబుల్ అవుతుంది. సో దాంట్లో కొన్ని మెథడ్స్ షేర్ చేసుకోబోతున్నాను. నెక్స్ట్ వీడియోస్ నుంచి స్టార్ట్ చేస్తాను manifestation and self realization techniques అని. ఓకే, మీరు ఉన్నది ఉన్నట్టుగా ఆ టెక్నిక్స్ కోసం ఎదురు చూడకండి. మీరు ఇప్పుడు ఈ క్షణంలో ఏదైతే సరిగ్గా ఉన్నారనే భావన, అదే ఒక టెక్నిక్. నిజానికి ఒక్క భావన కనుక ఉంటే ఇక మిగతా టెక్నిక్స్ అన్నీ అవసరం లేదు. బట్ సరదాగా ఏదైనా సరే సరదాగా చేయండి. ఆ సరదాగా చేస్తూ నచ్చితే చేయండి, నచ్చకపోతే తీసి పక్కన పెట్టండి, అది మీకోసం కాదు. ఆ టెక్నిక్స్లో 3 రోజులు చేస్తారా, 4 రోజులు చేస్తారా, అందులో మజా ఉంటుంది చూసారా. ఇప్పుడు జనరల్గా ఒక చెరుకు గడ తీసుకోండి, మ్యాంగో తీసుకోండి, చెరుకు గడ తీసుకోండి, పీల్చుతూ ఉంటారు కదా నోట్లో పెట్టుకొని, అందులోకి వెళ్ళి జ్యూస్ వచ్చేంత వరకే పీలుస్తారు కదా, రాకపోతే దాన్ని పక్కన పెడేస్తారు. మ్యాంగో తీసుకుంటారు, అందులో జ్యూస్ ఉన్నంత వరకే అది you can eat it, తర్వాత దాన్ని తీసి పక్కన పడేస్తారు. టెక్నిక్స్ కూడా అంతే. ఏదో భవిష్యత్తులో వచ్చే ప్రయోజనం కోసం బలవంతంగా మీ మీద మీరు ఏ టెక్నిక్ రుద్దుకోకండి. నచ్చలేదా తీసి పక్కన పెట్టండి. జనరల్గా చాలా మంది నా సెషన్లోకి వచ్చిన తర్వాత నేను 30 days అనుకున్నాను, అది కాస్త ఎక్స్టెండ్ అయింది. చాలా మంది నిజంగా they are showing very much interest and చాలా అద్భుతమైన చేంజెస్ వస్తూ ఉన్నాయి. నేను ఆ సెషన్ స్టార్ట్ చేసినప్పుడు ఈ మాట అన్నాను, నచ్చితేనే చేయండి, నచ్చకపోతే వదిలేయండి, పూర్తి స్వేచ్ఛ మీకు ఉంది, ఇది చేస్తేనే ఇది వస్తుంది అనే రూల్ ఎవరు లేదు అన్న వెంటనే చాలా మంది వాళ్ళు పాటిస్తున్న పద్ధతులన్నింటినీ పక్కన వదిలేసి, అమ్మో భయంగా ఉంది, ఇది చేయకపోతే ఏమవుతుంది, ఇది చేస్తున్నా వస్తుందేమో అని, they completely free. ఆ తర్వాత నుంచి సహజంగానే మార్పులు వచ్చినాయి. ఎందుకంటే మనం కొన్ని సందర్భాలు ఏది చేస్తా ఉంటే మనకు మార్పులు వస్తుంది అనుకుంటున్నామో అదే మనకు అడ్డంకిగా ఉంటుందండి. అంటే ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే టెక్నిక్స్ రాంగ్ అని కాదు, నేను టెక్నిక్స్ చెప్తాను, బట్ మీకు మీరు చూడండి, ఇప్పుడు మీకున్నటువంటి నేచర్ ప్రకారమే టెక్నిక్ని చూజ్ చేసుకోండి. నచ్చలేదా తీసి పక్కన పెట్టండి, ఆ స్వేచ్ఛ మీకు ఉంది. సో ఈ జర్నీలో మీరు భాగమైనందుకు, ఇందులో మీకు టెక్నిక్స్ పాటిస్తూ ఆ టెక్నిక్స్ లోపల మజా ఉండి వాటిని పాటిస్తుంటే మీకు ఆనందం ఉంటే, పాటిస్తున్నంతసేపు వాటిని చేస్తున్నంతసేపు ఆనందం ఉంటే వాటిని చేస్తూ ఉండండి. దీని మూలన ఏదో భవిష్యత్తులో బెనిఫిట్ వస్తుంది, ఇది చేస్తే అది వస్తుంది అన్న ప్యాటర్న్ ఉంటే దయచేసి కట్ చేయండి. ఈ క్షణంలో ఉన్న ఆనందం అంతా ఇక్కడే ఈ క్షణంలోనే ఉన్నది. ఓకే, భవిష్యత్తు ఎట్లాగా మీరు కోరుకున్న విధంగా అంతకంటే అద్భుతంగానే ఉంటుంది. జీవితం మిమ్మల్ని ఎప్పుడు కూడా మంచి వైపే తీసుకెళ్తూ ఉంటుంది. అదేమంత పెద్ద కఠినమైన విషయం కాదు. జీవితం చాలా తేలికైంది. మనమే దాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్నాం. మీరు అద్భుతమైన వ్యక్తి, మీరు జీవితం అంతా బాగానే ఉంది, సరిగ్గానే ఉన్నారు, ఏది అవసరమో అదే జరుగుతుంది. నిజంగా మీరు ఉన్నది ఉన్నట్టుగా ఏది అవసరమో అది జరుగుతుంది అనుకున్న క్షణాన జీవితం ఆ క్షణంలోనే సెట్ అయిపోయినట్టు అసలు. Okay, so thank you very much for being this journey. ఈ 111 పద్ధతుల ఈ టెక్నిక్స్లో భాగమైనందుకు అవి మీకు I hope, I believe and definitely అవి మీకు చాలా బాగా హెల్ప్ చేయబోతున్నాయి. మీ లోపల పరివర్తన, ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొచ్చి మీరు కోరుకున్న జీవితాన్ని మీకు దక్కేలా చేస్తుందని ఆశిస్తున్నాను.
I love you everyone. ఈ మాటల్ని వింటున్నందుకు, వీటిని మీ హృదయంలోకి తీసుకెళ్తున్నందుకు I love you so much. I love you so much. You are perfect. You are 100% perfect. You are 100% perfect. You are perfect. మీలో ఏ పొరపాటు లేదు. మీరు ఉన్నది ఉన్నట్టుగా సరిగ్గానే ఉన్నారు ఈ క్షణంలో. ఒకవేళ భవిష్యత్తులో ఏదైనా మార్పు అవసరమైతే దానంతటది వచ్చేస్తుంది. You are perfect. You are perfect. You are perfect. You are perfect. I love you. You are fantastic.